హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను చెప్పబోతున్న వంట పేరు పొడి పొడిగా ఉండే మసాలా భిండి ఫ్రై. అంటే పొడి పొడిగా చేసే మసాలా బెండకాయ ఫ్రై అన్నమాట. నార్మల్లీ మనం బెండకాయని నార్మల్ వేపుళ్ళలాగా లేదా పులుసులాగా లేదా సాంబార్లో వాడుతుంటాము. బట్ వెరైటీగా ఎలా చేసి చూడండి, మీకు తప్పకుండా నచ్చుతుంది, పిల్లలకు కూడా నచ్చుతుంది ఇలా చేస్తే, ఓకేనా? అయితే దీనికి ఎలా చేయాలి ఏంటనేది నేను చెప్తాను. ఫస్ట్ ఒక పావు కిలో బెండకాయలు తీసుకొని శుభ్రంగా కడుక్కొని ఒక పెద్ద ప్లేట్లో విడివిడిగా చేసి, అంటే విడివిడిగా చేసి ఆరబెట్టుకోవాలి కాసేపు, మరీ ఎక్కువ టైం అవసరం లేదు. దాని తర్వాత బెండకాయలని నిలువుగా కట్ చేసుకోవాలి ముక్కలు. అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ బెండకాయని తిన్నగా చీల్చేసి వాటిని పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఆ తర్వాత ఒక బౌల్లో దానికి అంటే పావు కిలో బెండకాయలకి సరిపడా ఉప్పు, పసుపు, కారం, ధనియాల పౌడర్, చికెన్ మసాలా పౌడర్. అంటే చికెన్ మసాలా పౌడర్ అంటే చాలామంది అనుకుంటారు అందులో చికెన్కి రిలేటెడ్ ఉంటుందని, అలా ఏమి ఉండదు. చికెన్ మసాలా పౌడర్ అంటే చికెన్లో యూజ్ చేయడానికి వాడతాం అంతే, అందులో ఏమి నాన్ వెజ్ ఏమి ఉండదు, ఓకేనా? అయితే వీటిని ఒక బౌల్లోకి తీసుకొని తరువాత ఆ పౌడర్స్ అన్నింటినీ కూడా మనం పొడి పొడిగానే, నీళ్ళేమి అవసరం లేదు, పొడి పొడిగానే బాగా కలుపుకోవాలి మిక్స్ అయ్యేలాగా. కలుపుకున్న తర్వాత ఈ కట్ చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కలకి ఒక్కొక్క దానికి మనం పట్టించాలి. అది కొంచెం ఓపికతో చేయాలి, బట్ మనకి ఫలితం బాగుంటుంది కాబట్టి తప్పదుగా ఓపిక పడాలి, సరేనా? అలా ఒక్కొక్కటిగా మనం అన్నిటికీ పెట్టుకొని ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. ఆఫ్టర్ that ఒక మనం ప్యాన్ని పొయ్యి మీద పెట్టి కొంచెం ఆయిల్, అంటే ఇది డీప్ ఫ్రై కాదు కూడా, కానీ కొంచెం ఆయిల్ పడుతుంది. అంటే ఒక పెద్ద స్పూన్తో 3 స్పూన్స్ అయితే పడుతుంది స్టార్టింగ్. ఆయిల్ వేడెక్కాక వీటిని బెండకాయ ముక్కల్ని పేర్చుకోవాలి ఒక్కొక్కటిగా ఆయిల్లో. అంటే అన్నీ ఒకసారి అవ్వవు కాబట్టి సగం వేసి అలాగా పెట్టుకొని మనం సిమ్లో మూత పెట్టుకొని కాసేపు అలా ఉంచాలి. తర్వాత మళ్ళీ మూత తీసి వాటిని ఉల్టా చేయాలి, అంటే తిరిగేయాలన్నమాట.
తిరిగేసిన తర్వాత మళ్ళీ మూత పెట్టి ఒక 2-3 మినిట్స్ మళ్ళీ స్టవ్ మీద పెట్టాలి. అప్పటికి అవి కొంచెం బాగానే వేగిపోతాయి రెండు వైపులు కూడా. సో వాటిని మనం ఒక బౌల్లోకి పక్క తీసుకోవాలి. నెక్స్ట్ మిగతా వాటిని కూడా అంటే మళ్ళీ ఇలా సేమ్ ప్రాసెస్ చేయాలి. కొంచెం ఆయిల్ యాడ్ చేసి, అంటే ముందంత అవసరం లేదు, ఒక 2 స్పూన్లు అయితే సరిపోతుంది. 2 పెద్ద టీ స్పూన్స్తో ఆయిల్ యాడ్ చేసి మిగతా వాటిని కూడా సేమ్ ఫస్ట్ ప్రాసెస్ లాగే, అంటే ముందు ఉల్టాగా మనం వేపుకొని సిమ్లో పెట్టి మళ్ళీ ఒక కొంచెంసేపు వాటిని మళ్ళీ ఉల్టా చేసి మళ్ళీ 2 మినిట్స్ మూత పెట్టి పెట్టుకోవాలన్నమాట. అలా చేసిన తర్వాత అవి కూడా వేగిపోతాయి. నెక్స్ట్ ఏం చేయాలంటే ఆల్రెడీ ముందు వేపుకున్న వాటిని వీటితో కలిపేయాలి. కలిపేసి మొత్తం ఒకసారి బాగా కలిపిపెట్టి మరి ఒక 10 మినిట్స్, సారీ 2 మినిట్స్ మూత పెట్టి వేపుకోవాలి. ఆ తర్వాత మరొక 2 మినిట్స్ కోసం జస్ట్ హైలో పెట్టి ఇంకా ఎక్కడైనా కొంచెం పచ్చితనం ఉండకూడదని చెప్పి వేపుకోవాలన్నమాట. అంతే అయిపోతుంది. దాన్ని ఈ బౌల్లోకి మనం తీసుకొని మనం రైస్తో కానీ ఈవెన్ చపాతీతో కానీ పూరితో కానీ కూడా బాగుంటుందండి. ఇది ట్రై చేసి చూడండి. మీకు నచ్చితే కనుక నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, లైక్ పెట్టండి. ఓకేనా? అండ్ మర్చిపోకండి, ఓకేనా? Thank you so much.